ఏం సార్, ఎప్పుడు చాలా యాక్టివ్గా చాలా నవ్వుతూ పలకరించే మీరు ఏంటో కొంచెం డల్గా ఉన్నట్టున్నారు.
నిజంగా చెప్పాలంటే ఇబ్బంది. మరి ఎలా అది జరుగుతుందో చూడాలి.
సో అసలు ఇప్పుడు ఎలా ఉండబోతున్నారు? ఆమె లేని లోటు మీకు కనిపిస్తుంది.
కష్టమే. 99% Duvvada Srinivas ఇలాంటి పని చేస్తాడా, Duvvada Srinivas ఇలాంటి వాడా, ఛ అని అసహించుకున్నాను.
ఎప్పుడు చూసినా స్ట్రైట్ గా మాట్లాడడం, కొట్టినట్టు మాట్లాడడం అట్లా. సో గేమ్స్ అవి పార్టిసిపేట్ చేయగలుగుతారు అనుకుంటున్నాను.
బల ప్రదర్శన కూడా చేస్తుంది, పర్వాలేదు. ప్రజలందరూ మద్దతుతోనే కదా పిలుపు వచ్చింది. పిలుపు ఎందుకు వచ్చింది మాకు? ఎంతమంది లేరా? కోటాను కోట్ల మంది ఉన్నారు. మమ్మల్ని ఎందుకు పిలుస్తున్నారు?
మీరు ప్రజలు ఆదరిస్తారు అంటున్నారు కాబట్టి బిగ్ బాస్ లో మాధురి గారికి వచ్చే ఓటింగ్ మీ పొలిటికల్ కెరీర్ కి ఒక మెమరాండం అనుకోవచ్చు.
జనానికి వాస్తవాలు తెలియజేస్తే జనం 95% నెగిటివిటీ నుంచి అలా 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 ఈరోజు 60-70% పాజిటివిటీకి వచ్చేసింది.
ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు the ferocious leader Duvvada Srinivas గారు, ఎమ్మెల్సీ. సార్ నమస్తే.
నమస్తే నమస్తే. బాగున్నారా?
ఏం సార్, ఎప్పుడు చాలా యాక్టివ్గా చాలా నవ్వుతూ పలకరించే మీరు ఏంటో కొంచెం డల్గా ఉన్నట్టున్నారు.
లేదే, బాగానే ఉన్నా.
బాగానే ఉన్నారు. సో మీ డల్నెస్ మనకు రీజన్ నేను చెప్పనా? మాధురి గారు బిగ్ బాస్ హౌస్కి వెళ్ళడం కాదంటారా?
చెప్పండి. మాది చాలా అనుబంధం. ఒక్క నిమిషం కూడా విడిచిపెట్టి ఈ రోజు వరకు ఉండలా ఈ 4 ఏళ్ళలో. ఈ బిగ్ బాస్ అన్నది ముందు ఆఫర్ వచ్చేటప్పుడు వద్దనుకున్నాం. ఒకటి ఇష్టం లేదు, రెండు వ్యాపారాలు ఉన్నాయి, ఇంకా బ్రాంచెస్ ఎక్స్టెన్షన్ ఉంది, తిరగాల్సింది చాలా ఉంది, ఈ ఒత్తిడి మీద ఇవన్నీ చేయలేమని అనుకున్నాం. సరేలే, ఇదెందుకు కాదనుకోవాలి, చూద్దాం, ఒత్తిడి అయితే మరి కొంత స్ట్రెస్ తీసుకుందాం కానీ పంపిద్దామని నిర్ణయానికి వచ్చాం. అది ప్రెజర్ వచ్చింది. ప్రెజర్ తర్వాత అభిమానులు ఎక్కువ మందిగా అడుగుతున్నారు విపరీతంగా, ఎక్కడ చూసినా బిగ్ బాస్కి వెళ్ళండి వెళ్ళండి, పార్టిసిపేట్ చేయండి, ఆమె లాంటి విమెన్ బిగ్ బాస్కి వెళ్ళటం అవసరం. ఎందుకంటే చాలామంది ఈ మహిళలకు కానీ జెంట్స్కి కానీ మేల్ ఆర్ ఫిమేల్ సమస్యలు చాలా వస్తాయి.
అవును,
Life is nothing but struggle, struggle for existence, బ్రతుకు పోరాటం. ఈ బ్రతుకు పోరాటంలో ఆర్థిక సమస్యలు ఉంటాయి, ఆరోగ్య సమస్యలు ఉంటాయి, కుటుంబ సమస్యలు ఉంటాయి, ప్రతిదీ సమస్యే. సమస్య లేకుండా మనిషి ఉండడు భూమి మీద. అయితే ఈ సమస్యలను ఎదుర్కొనే కోణంలో చాలామంది డిప్రెషన్లోకి పోతారు. డిప్రెషన్లోకి పోయి సూసైడల్ సిచ్యువేషన్, సూసైడల్ టెండెన్సీ కూడా దారి తీసేస్తాయి. కొంతమంది అలాగే పోతున్నారు కూడా, మరణిస్తున్నారు, జరుగుతుంది.
ఎస్, పెద్ద పెద్ద సెలబ్రిటీస్ కూడా ఆ రేంజ్ లో ఉన్నారు.
ప్రతిరోజు మన మీడియాలో అదే చూస్తున్నాం. ఇక్కడ మా కోణంలో మాకు ఆర్థిక సమస్యలు, ఆరోగ్య సమస్యలకి అవి లేవు, కానీ ఈ సమస్యలు ఉన్నాయి. ఏది? కుటుంబ సమస్యలు. ఈ కుటుంబ సమస్యలు పలు రకాలైనటువంటి పరిస్థితులకు దారితీసి ఆఖరికి మేమిద్దరం దగ్గరయ్యే స్థితికి అవకాశం వచ్చింది. దీన్ని నిలబెట్టుకునే దానిలో మేము ఫేస్ చేసిన స్ట్రగుల్ మాకు అనిపించింది కొన్ని సందర్భాల్లో ఎందుకు బ్రతకాలి అని. 99% Duvvada Srinivas ఇలాంటి పని చేస్తాడా, Duvvada Srinivas ఇలాంటి వాడా, ఛ అని అసహించుకున్నారు.
మాధురి మీద అయితే ఒక విమెన్ అని చూడకుండా చాలా ఘోరంగా ట్రోల్స్. అది ట్రోల్ చేసేవాడు వాళ్ళ కుటుంబ సభ్యులకు కానీ ఒక్కసారి అలాంటి మాట వస్తే వాడు ముంచేస్తాడు. కానీ కొన్ని వేలు వేలు లక్షల్లో ట్రోల్స్ చేశారు, తిట్టారు చాలా దారుణంగా. మా బాధ మా కష్టం వాళ్ళకి ఏం తెలుసు విమర్శించే వాళ్ళకి. ఇద్దరమే అయిపోయినాం, ఎవ్వరూ లేరు, ఇద్దరమే పోరాడాం. పోరాడే దానిలో ఒకటి కుటుంబ పోరాటం అయితే, రెండు సమాజంతో. ఈ సమాజంలో కొంతమందితో పోరాటవలసి వచ్చింది, నిలబడాల్సి వచ్చింది. అప్పుడు మేము తీసుకున్నటువంటి నిర్ణయంలో భాగంగా మనం ఎందుకు ప్రజలకు సమాధానం చెప్పకూడదు? ప్రజలకి మనం ఒకవేళ తప్పు చేసినా, తప్పైనా ఒప్పైనా జరిగింది క్లారిటీగా చెప్తే వాళ్ళే మనకు అందలం పైకి ఎక్కిస్తారని చెప్పి నమ్మి మేము చెప్పాం. జనానికి వాస్తవాలు తెలియజేస్తే జనం 95% నెగిటివిటీ నుంచి అలా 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 ఈరోజు 60-70% పాజిటివిటీకి వచ్చేసింది, అనుకూల దృక్పథం వచ్చేసింది. మాకు విపరీతంగా ఫాలోవర్స్ పెరిగిపోయినారు. రెండు రాష్ట్రాల్లో కూడా ఎక్కడ ఎక్కడ ఏ మూరల్ని, ఆఖరికి వారణాసి వెళ్ళినా సరే ఆ ప్రాంతంలో కూడా ఆ పూసలు అమ్ముకునేటటువంటి పూజ సామాగ్రి అమ్ముకున్న వాళ్ళు కూడా గుర్తుపట్టి సెల్ఫీ అడుగుతున్నారు. ఇంతవరకు ఎలా వెళ్ళింది, ఇంత పాపులారిటీ ఎలా వచ్చింది? ఒక వీడియో పెట్టినా, ఒక మాట చెప్పినా కొన్ని లక్షల మందికి పోతుంది, మిలియన్స్ పోతుంది. మా వ్యాపారాలు కూడా బాగా సాగుతున్నాయి. మరి వస్త్ర వ్యాపార రంగంలోకి టెక్స్టైల్స్లోకి వస్తే అది కూడా సక్సెస్ఫుల్గా నడుస్తుంది. అన్ని రకాలుగా మాకు ఆదరించేవాళ్ళు, గౌరవించేవాళ్ళు, ఇష్టపడేవాళ్ళు. వీటన్నింటికి కారణాలు ఏంటని పరిశీలించాం. కారణాలు ఏంటంటే వాళ్ళు చెప్తుంది మీలాంటి ధైర్యం కావాలని. చాలామంది లేడీస్ని మోసం చేసే మగాళ్ళని చూసాం, వాడుకొని వాళ్ళ స్వార్థం కోసం వినియోగించుకొని పక్కన పెట్టేసే వాళ్ళని చూసాం. మీరేంటి సార్ ఇంత స్థాయిలో ఉండి పెద్ద స్థాయిని కూడా వదులుకొని ఈరోజు ఒక మహిళ కోసం, ఒక కుటుంబ గొడవ వస్తే ఒక మహిళ కోసం మీరు స్టాండ్ అయ్యే తీరు, అందరూ ఇలా ఉండగలరా? మీలో ఆ కోణాన్ని చూసామండి, నచ్చిందని చెప్పేవాళ్ళు ఒకరి వర్గం అయితే, మాధురి లాంటి వాళ్ళు ఇన్ని ఆవేదనలు, ఇన్ని తిట్లు, ఇన్ని చీవాట్లు, ఇన్ని విమర్శలు పడుతూ కూడా తనకు తాను నిలబడుతూ మిమ్మల్ని నిలబెడుతూ మీరిద్దరూ కలిసి ముందడుగు వేస్తే ఈరోజు సమాజంలో మళ్ళీ మీకు అనుకూల దృక్పథం, అనుకూల వాతావరణం ఏర్పడటం అన్నది ఎందుకు వచ్చింది అంటే మీ ధైర్యం, మీరు ప్రజల్ని కన్విన్స్ చేసే విధానం, జరిగిన విషయాన్ని చెప్పే విధానం, ఆఖరికి మీ కాళ్ళ మీద మీరు నిలబడి వ్యాపార రంగంలో కూడా అడుగుపెట్టి ఓ 100 మందికి భోజనం పెడుతున్నారు చూశారు, ఉద్యోగాలు ఇస్తున్నారు చూశారు. ఇది మీలో నచ్చిన కోణం. కాబట్టి మీలాంటి వాళ్ళు అందరికీ అవసరమైన వాళ్ళు సార్. మాధురి గారిని దయచేసి అందులోకి పంపిస్తే బిగ్ బాస్లో మాకు చూడాలని ఉందని చాలామంది అడిగారు నన్ను.
ఆమెనే అడిగారు. మరి మా మీద ఇప్పుడు నెగిటివిటీ కూడా తగ్గిపోయింది. ప్రతి ఇంటర్వ్యూలో కూడా ఓ 50-60% పాజిటివిటీ వచ్చేస్తుంది. అందరూ కూడా ఇది రిక్వెస్ట్ చేసినప్పుడు then why don't we consider that, అది ఎందుకు మనం వినకూడదు అని ఆలోచించి మరి మా టీవీ వాళ్ళు నాగార్జున గారి దగ్గర నుంచి కూడా ఆ యాజమాన్యం అంతా కోరిన కోరిక మేరకు వెళ్ళాలని అని నిర్ణయం తీసుకున్నాం. వెళ్దాం, let's play this game, చూద్దాం ఎలాగా తను అటాక్ చేస్తుందో, సమాజాన్ని ఎదుర్కొన్నటువంటి మాధురి ఈ 15 మందితో ఎలాంటి లాజిక్స్ ప్లే చేస్తుందో, ఎలా ఆడుతుందో చూద్దాం.
Yes. Yeah! Yes. So మీరు చెప్పినట్టుగా సొసైటీ మొత్తాన్ని ఆమె ఎదుర్కొని ఉండొచ్చు. బట్ హౌస్‌లో ఏంటంటే ఒక స్పేస్‌లో ఒక 15 మందినే పెట్టి గేమ్ ఆడిస్తారు చూడండి. అందులో మన ఒరిజినాలిటీ మనం ఎలా ఉంటామో అలాగే ఉంటాం. సో మాధురి గారు చాలా వరకు చాలా బోల్డ్ లేడీ. సో ఏది ఉన్నా సరే ముక్కు సూటిగా అవతలకి ఎవ్వరుండి ఎంత పెద్దవాళ్ళు, చిన్నవాళ్ళు అని వేరియేషన్ కూడా చూపించరు మాకు తెలిసి. సో ఆమెకి ఏమనిపిస్తే అది డైరెక్ట్‌గా చెప్పేసేటటువంటి ఇది. సో హౌస్‌లో కూడా అలాగే ఉంటది అనుకుంటున్నారా?
ఉండాలి. తను జెన్యున్గా ఏ జెన్యూనిటీ ఆమెలో చూసి జనం అంతా ఈరోజు మెచ్చుకుంటున్నారో అదే జెన్యూనిటీ అక్కడ ప్లేలో కూడా చూపించాలి. ఇప్పుడు గెలవటానికే వెళ్ళి లాజిక్స్ ప్లే చేయటం కన్నా న్యాచురల్గా ఉండడమే కరెక్ట్. న్యాచురల్గా ఇప్పుడు సొసైటీతో మనం ఫైట్ చేసేటప్పుడు నటించలేదు, ఫెయిర్గా చెప్పాం. 15 మందితో ఫైట్ చేసేటప్పుడు కూడా ఫెయిర్గానే ఉందాం. అది ఎలా దారితీస్తుందో, ప్రజలు ఎలా అంగీకరిస్తారో చూద్దాం. నేనైతే ప్రజలను అదే కోరుతున్నాను. ఏదైతే మేము స్ట్రగుల్స్ ఫేస్ చేసుకుని వచ్చి ఇంతమందిని కన్విన్స్ చేయగలిగామో, 15 మంది ద్వారా 15 మందిలో ఆడుతూ కూడా మాధురి ప్రజలందరినీ కన్విన్స్ చేయగలదని, ప్రజలందరూ ఓట్లు వెయ్యాలని, మాధురికి మంచి ఓటింగ్ ఇవ్వాలని దువ్వాడ శ్రీనివాస్గా మీ అందరికీ నేను కోరుకుంటున్నాను. అందరూ సహకరించమని. మాకెవరూ లేరు, ఉన్నదే ప్రజలు. ప్రజలు అనేవాళ్ళు లేకపోతే మేము ఉండేవాళ్ళం కాదు. ఈ సభ్య సమాజంలో మీరే మళ్ళీ మాకు ఒక స్థానంలో కూర్చోబెట్టారు. మరి మాధురి బిగ్ బాస్లో ఆడే విధానాన్ని చూసి ప్రతి ఒక్కళ్ళు సహకరించి మంచి ఓటింగ్ ఆమెకిచ్చి మీరే మద్దతుగా నిలబడి విజయం చేకూర్చేటట్టు చేయాలని నేను కోరుకుంటున్నాను. అలాగే పార్టిసిపేట్స్ అందరూ కూడా చాలా కష్టపడుతున్నారు, అందరూ కూడా ఎవరి వంతు వాళ్ళు కృషి చేస్తున్నారు. మరి ఇదంతా కూడా ఒక గొప్ప గేమ్ నడుస్తుంది, చూద్దాం ఎలా వస్తుందో.
యాహ్! సార్, యాక్చువల్లీ ఇది 9th season. So మీరు మాధురి గారు కలిపి ఒక 4 ఇయర్స్ నుంచి జర్నీ చేస్తున్నారు కాబట్టి 4 ఇయర్స్‌లో ఎప్పుడైనా మీరు సరదాగా అట్లా ఒక వీకెండ్ గానీ, లేదా మీరున్న బిజీ షెడ్యూల్స్‌లో ఒక వీకెండ్ గానీ, లేదా ఒక డే గానీ అట్లా ఇద్దరు కూర్చొని బిగ్ బాస్ చూసిన రోజులు ఉన్నాయా?
బిగ్ బాస్ నేను జూనియర్ ఎన్టీఆర్ వచ్చేటప్పుడు నా మీటింగ్స్, నా ప్రోగ్రామ్స్ ఉంటే వెంటనే అక్కడితో ఆపేసి వచ్చి మరీ కూర్చునేవాడిని.
ఓహ్! ఆయన హోస్టింగ్‌లో బాగా చూసేవాళ్ళా? ఓహ్! అంత ఇష్టమా షో
జూనియర్ ఎన్టీఆర్ చేసేటప్పుడు బాగా చూశాను.
ఓకే.
బాగా చూశాను. అప్పుడున్న టీం కూడా చాలా బాగుండేది. వాళ్ళంతా సక్సెస్ఫుల్, చాలా బాగుంది, బాగా చేశారు ఆయన. ఆయన వాచకం, ఆయన భాష అంతా బాగుంది. తర్వాత మధ్యలో ఎవరెవరు వచ్చారు, ఇంకా నాని ఎవరో చేశారు. ఆ తర్వాత గ్యాప్ వచ్చేసింది, నేను చూడలేదు.
నాని గారుగా.
మళ్ళీ నాగార్జున గారు వచ్చిన తర్వాత ఆయన వచ్చే రోజు మాత్రం చూస్తున్నాం.
ఓకే. వీకెండ్స్ మాత్రం ఖచ్చితంగా కేటాయిస్తారు.
బాగా ఆయన దాన్ని కోఆర్డినేట్ చేయటం కానీ, మాట్లాడటం కానీ, ఆ జడ్జిమెంట్స్ కానీ, ఆయన ఒక ఫ్యామిలీ పర్సన్లా ఉంటారు నాగార్జున గారు. మన పక్కింటి వ్యక్తి, మన కుటుంబంలో వ్యక్తి, మన ప్రాంతంలో నివసించే వ్యక్తిలా అందరికీ కనెక్టింగ్ అయ్యేటటువంటి పర్సనాలిటీ నాగార్జున. సో అందులో అక్కినేని నాగేశ్వరరావు గారు అబ్బాయిగా.
సో ఇట్లా చూసినప్పుడు ఇద్దరు కూర్చొని చూసేవాళ్ళే కదా. సో ఆవిడ ఎట్లాగో 9th సీజన్లో పార్టిసిపేట్ చేస్తారని తెలిసినప్పుడు అట్లీస్ట్ వీకెండ్స్ అయినా చూస్తారు. సో కంటెస్టెంట్స్ కోసం అరే వీళ్ళు బాగా ఆడుతున్నారు అని మీరు మీ పాయింట్ ఆఫ్ వ్యూలో చెప్పడం కానీ, ఆ మాధురి గారు ఆమె పాయింట్ ఆఫ్ వ్యూలో చెప్పడం, ఇట్లా క్లాషెస్ కానీ చిన్న చిన్న సరదాగా గొడవలు పడినవి ఏమైనా ఉన్నాయా?
గొడవలు కంటే ఈమె ఇలా భాష కొంతమంది నాకు నచ్చల.
ఓకే.
భాష బాగుండాలి ఫస్ట్. ఒక మనిషికి మూర్తిమత్వం అంటే పర్సనాలిటీ. పర్సనాలిటీ ఎక్కడ డెవలప్ అవుతుందంటే ఫస్ట్ డ్రెస్, రెండు లాంగ్వేజ్, భాష అంటే ఉచ్చారణ, పలికే విధానం, మాట్లాడే విధానం, రెస్పెక్ట్ ఇచ్చే విధానం, గౌరవం ఇవ్వటం, గౌరవం పొందటం, భాషలో కమ్యూనికేషన్, ఆ చెప్పే విధానంలో ఇవి నాకు ఎక్కువ నేను ఇష్టపడతాను. అది ఎవరైతే మెయింటైన్ చేయరో నాకు ఇష్టం ఉండదు. కొంతమంది అలాగా ఇర్రెగ్యులర్గా మాట్లాడారు.
ఓకే. మీకు సో మాధురి గారు ఆ సిచ్యువేషన్స్లో ఏం చెప్పేవాళ్ళు? వాళ్ళ ఉండనియండి అని అనేవాళ్ళు?
మాధురికి కూడా నేను చెప్తుంది అదే, మాధురికి కూడా నేను చెప్పేది అదే. ఒకటి, మన మూర్తిమత్వం డెవలప్ చేసుకోవాలి మన డ్రెస్ ద్వారా, మన భాష ద్వారా. మూడు, క్యారెక్టర్. ఒక మనిషిని చూడగానే ఫస్ట్ మనకేంటి ఇంప్రెషన్ వస్తుంది? డ్రెస్ మీద చూస్తాం, రెండు భాషతో చూస్తాం, తరువాత క్యారెక్టర్ చూస్తాం. ఇవన్నీ ఇంకా మార్క్స్ పడతాయి. సో అక్కడ భాష కొంతమంది బాగోలేదు, ఆ లౌడ్గా మాట్లాడే విధానం నాకు నచ్చలే అది.
ఎస్.
అలా కాకుండా ఇలా మాట్లాడుంటే బాగుందని అనిపించేది. పేర్లు పెట్టడం ఎందుకు చెప్పాను, షేర్ చేసుకుంటాం.
మీరు ఆ ఒపీనియన్ మాధురి గారితో చెప్పేవాళ్ళ? అరే ఈ సిచ్యువేషన్ ఇలా వీళ్ళు ఉంటే బాగుంటుంది అని ఏం చెప్పేవారు ఆమె అప్పుడు?
షేర్ చెప్పాను, చూడు ఎక్కడైనా మనం గెలుస్తాం ఓడతాం అన్నది అనవసరం. ప్రజల మన్ననలు పొందాలి. ప్రజల గుండెల్లో వెళ్ళిన ఇన్ని రోజుల్లో చాలా చక్కగా ఆమె ప్రవర్తించారు, చాలా చక్కగా మాట్లాడారు, చాలా చక్కగా మంచి హుందాగా కనిపించారు. నేనేమంటానంటే స్త్రీకి అందమైనటువంటి డ్రెస్ ఏదంటే, వస్త్రం ఏదంటే శారీ.
సారీ.
శారీకి మించినటువంటి అద్భుతమైనటువంటి ఒక డ్రెస్ మహిళకి ఇంకోటి లేదు.
అందుకే మాధురి గారు మోస్ట్లీ చీరల్లోనే కనిపిస్తారు కదా.
ఎన్ని రకాలు వేసుకున్నా, ఎన్ని రకాల డ్రెస్సులు వేసినా I don't like, I like sari. నేనే కాదు, కోటాను కోట్ల మంది మగాళ్ళు కూడా ఇదే లైక్ ఇష్టపడతారు. మంచి శారీలో ఉండే మహిళనే ఇష్టపడతారు. నేను అదే చెప్తా. మనం అందరూ టెక్స్టైల్స్లో ఉన్నాం, వస్త్ర వ్యాపార రంగంలో అదే ఫీల్డ్లో ఉన్నాం. మన మీద ఒక పెద్ద బిజినెస్ నడుస్తుంది మన పేరుతో. సో మనం ఎలా ఉండాలి? శారీకి ఫస్ట్ ప్రాధాన్యత ఇవ్వమని చెప్తాను, భాషకు ప్రాధాన్యత ఇవ్వమని చెప్తాను.
సో ఒక్కటి చెప్పండి, సారీస్ అన్ని మాధురి గారు సెలెక్ట్ చేసుకొని పెట్టుకున్నవా లేదా మీరు సెలెక్ట్ చేసినవి?
నాకు శారీ సెలక్షన్ తెలీదు.
అది చూడంగానే బాగుంది అంటాం, నచ్చితే బాగుంది అంటాం. నేను శారీస్ తను వేలాది చీరలు సెలెక్ట్ చేస్తుంది కదా. ఇప్పుడు కాశీ, బెనారస్ నుంచి, వారణాసి నుంచి బెంగళూరు వరకు, అహ్మదాబాద్, ముంబై, ఎన్నో ప్రాంతాలకు వెళ్తాం.
చెప్పాలంటే స్పెషల్ గా ఆమె కట్టుకి అంటే I mean ఆమె సారీ కట్టుకునే దానికి, ఆమె రెడీ అవ్వడానికి సపరేట్ ఫ్యాన్ బేసే ఉంది. సో వీకెండ్స్ కానివ్వండి, నార్మల్ గా బిగ్ బాస్ హౌస్ లో కానీ అసలు మాధురి గారు ఎలా కనిపిస్తారు అబ్బా, ఈ వీకెండ్ ఏం సారీ వేసుకొస్తారని చాలా మంది వెయిట్ చేస్తారు.
మా స్టోర్లో ఇంచుమించు 15,000 పైకి శారీస్ ఉన్నాయి. ₹500 శారీ నుంచి 7-8 లక్షల రూపాయల శారీస్ వరకు ఉన్నాయి. అవన్నీ దగ్గరుండి తను సెలెక్ట్ చేసినవి.
అవును,
ప్రతి శారీ మీద హ్యాండ్ వేసి సెలెక్ట్ చేసి తెచ్చిపెడతారు.
అంత ఓపిక్ గా సెలెక్ట్ చేశారంటే మీకు చాలా పేషెన్సీ ఉండాలి. బట్ బిగ్ బాస్ హౌస్ లో ఆ పేషెన్సీ చూపించగలుగుతారు అనుకుంటున్నారు?
మేము తిరుగుతాం.
ఎందుకంటే చాలా విషయాలకి మనం ట్రిగర్ అవ్వాల్సిన సిచ్యువేషన్స్ వస్తాయి. ఆమె అసలే చాలా బోల్డ్, ఏమనిపిస్తే అది చిరాకన్నా ప్రేమన్నా మొహం మీద చూపించారు నాకు.
చూద్దాం అది ఆ చిరాకు ఎలా వస్తుందో, తను ఎలా రియాక్ట్ అవుతుందో, వాళ్ళు ఎలా రియాక్ట్ అవుతారో, ఇది ఏ గొడవలకు దారితీస్తుందో చూద్దాం.
మాకంటే మీరే చాలా క్యూరియస్ గా వెయిట్ చేస్తున్నట్టున్నారు కదా.
చూద్దాం చూద్దాం.
సో 4 ఇయర్స్, ఓకే, 4 ఇయర్స్ లో ఒక్క రోజు కూడా మీరు చెప్పారు, ఆమె కూడా అదే చెప్పింది, అసలు వన్ డే కూడా మేమిద్దరం విడిచిపెట్టి లేము అని చెప్పి.
మనం మనలా ఉండాలన్నది నా అభిప్రాయం.
సో అసలు ఇప్పుడు ఎలా ఉండబోతున్నారు? ఆమె లేని లోటు మీకు కనిపిస్తుంది?
కష్టమే కష్టమే కష్టమే. నిజంగా చెప్పాలంటే ఇబ్బంది. మరి ఎలా అది జరుగుతుందో చూడాలి. ఇంకా ఇబ్బంది. ఒక అటాచ్మెంట్ అయిపోయింది. మేమిద్దరం కలిసి తిరగటం, కలిసి కనబడటం, కలిసి ఫోన్ చేయటం, కలిసి తిరగటం, బిజినెస్ కలిసి చేస్తాం.
పొద్దున లేచిన దగ్గర నుంచి పడుకునేంత వరకు అన్ని విషయాల్లో మాధురి మాధురి మాధురి.
బిజినెస్లో ప్రతి అవర్లీ రిపోర్టు షేర్ చేసుకుంటాం. తనకు తెలిసి నాకు తెలిసిన తను చెప్తుంది. ఇది తిరిగేటప్పుడు కూడా వారణాసి దగ్గర నుంచి బెంగళూరు వరకు కారులోనే తిరుగుతాం. ట్రైన్స్కి వెళ్ళాం, ఫ్లైట్స్కి వెళ్ళాం. మా కారే ఇల్లు, మరో కారు అవసరమైతే పెట్టుకుంటాం వెనకాల. 2 వెహికల్స్లో మా సెక్యూరిటీ, మా మనుషులు పెట్టుకొని తిరుగుతూనే ఉంటాం.
తిరుగుతూనే ఉంటారు. బట్ ఇప్పుడు ఆమె హౌస్ లో ఉన్న నాలో ఆ పక్క సీట్ ఖాళీగానే ఉంటుంది.
అదే అదే ఇప్పుడు మరి
సో ఏంటి ఇప్పుడు మీ పరిస్థితి ఏంటి, ఎట్లా ఉండబోతున్నారు అసలు?
చూద్దాం
అందుకే ఆ డల్నెస్ అంటారా ఫేస్ లో?
<laughs> చూద్దాం.
సో మీకైతే పోనీ అట్లీస్ట్ చూసే ఛాన్స్ ఉంది, రోజు మీకు కావాలంటే 24/7 టీవీలో వాచ్ చేయొచ్చు మాధురి గారు ఏం చేస్తున్నారు, ఎలా ఉన్నారని. బట్ ఆమెకు పాపం ఆ ఛాన్స్ కూడా లేదు కదా, అసలు ఆమె హౌస్ లో ఉండగలుగుతుంది అనుకుంటున్నారు?
లేదు, నేను అదే చెప్పాను. ఎంత అలా అనిపించినా సరే ఒకదానికే నువ్వు అక్కడ యుద్ధం చేయడానికి వెళ్తున్నావు, ఫైట్ చేయడానికి వెళ్తున్నావు, ఆడటానికి వెళ్తున్నావు. కాబట్టి న్యాచురల్గా నువ్వు ఎలా ఉంటావో ఆ రకంగానే ఉండి ఆ గేమ్ ఫినిష్ చేయమని చెప్తున్నాను. ఎన్ని రోజులు ఉంటాం, ఎన్ని ఓట్లు వస్తాయి ఏమన్నది అది ప్రజాధీనం, ప్రజల నిర్ణయం, మనకు తెలియదు.
ఓకే, సో ఫైనల్గా గెలుపోటములు అనేవి అందరికీ సహజం. బట్ ఆమె ఆమెలా ఎలా ఉంటారు అనేది చూపించుకోవడానికే ఆమె హౌస్లోకి వెళ్ళిందా అంటారు, రైట్?
ఎస్.
సో ఒక పొలిటీషియన్ అంటే ఇప్పటి వరకు వెళ్ళిన కంటెస్టెంట్స్ అంతా వేరు, బట్ ఇప్పుడు మాధురి గారు ఏంటంటే మీ ఇద్దరు లైఫ్ ఒకటే అని చెప్పుకోవచ్చు. సో ఒక పొలిటీషియన్గా ఒక పొలిటీషియన్ దీనిలో నుంచి ఆమె వెళ్ళినట్టే. సో ఎట్లా ఉంటుంది మీ ఫ్యూచర్, ఎలా ఉంటుంది? పర్లేదు అనిపిస్తుందా ఏంటి సార్?
ఏ రాజకీయ నాయకుడు ఏ రంగంలో ఉండకూడదా? రాజకీయ నాయకులు సినిమాల్లో నటించడం లేదా? సినిమా నటించిన వాళ్ళు రాజకీయాల్లోకి రాలేదా? రాజకీయాలు నటించిన వాళ్ళు రాజకీయాలు చేసేవాళ్ళు వ్యాపారాలు చేయట్లేదా? వ్యాపారాలు చేసేవాళ్ళు రాజకీయాలు చేయట్లేదా?
ఒక సెలబ్రిటీ ర్యాంక్ వచ్చిన తర్వాత బిగ్ బాస్కి వెళ్ళిన తర్వాత తప్పే ఉంది. రాజకీయ నాయకులు బిగ్ బాస్కి వెళ్ళకూడదని ఎక్కడుంది? బిగ్ బాస్లో పార్టిసిపేట్ చేసిన వాళ్ళు రాజకీయాల్లోకి రాకూడదని ఎక్కడుంది? ఇవన్నీ చట్టమా?
హ్మ్.
ఇదేమైనా రాజ్యాంగమా? ఏ సెక్షన్ ప్రకారం ఇవన్నీ ఉన్నాయి? ఎవడు చెప్పాడు ఇవన్నీ? రాజకీయ నాయకులు డ్యాన్స్ వేయకూడదని ఎవరు చెప్పారు? నేను చేస్తాను సరదాగా, హమ్ చేస్తాను, డ్యాన్స్ చేస్తాను, తప్పే ఉంది. ఎవడు చెప్పాడు చేయకూడదని?
హ్మ్.
సరదాగా మనుషులు మనం. First we are all human beings. మనకు కొన్ని ఫీలింగ్స్ ఉంటాయి, మనకు కొన్ని ఆలోచనలు ఉంటాయి. అవన్నీ చేసుకుంటూ రాజకీయం అంటే ప్రజాసేవలో మనం చూపించగలగాలి. దేశాభ్యుదయానికి, రాష్ట్రాభ్యుదయానికి, ప్రజాభ్యుదయానికి మనం కష్టపడుతున్నామో లేదన్నది మార్కింగ్ తప్ప మనం ఎలా ఉండకూడదు, ఎలా ఉండాలి అన్న దాని మీద ఏమి ఉండదని నేను అనుకుంటున్నాను. మరి ప్రతి ఒక్కడు అలాగే చేసుకుంటే ఈ దేశంలో ఒక్కడు కూడా నిజాయితీ గల రాజకీయ నాయకుడు ఉండడు.
<chuckles> ఉండరు. Yeah! Sir actually yes.
ఎవరి దారులు అనుకుంటే.
'Bigg Boss' అనేసరికి ఏంటంటే మనకి లైక్ మనకి బయట ఎంత సపోర్ట్ ఉన్నా లోపల హౌస్‌లో వెళ్ళిన కంటెస్టెంట్ ఉండగలగాలి. దానిలోకి చాలా సిట్యుయేషన్స్ ఫిజికల్‌గా, మెంటల్‌గా స్ట్రాంగ్‌గా ఉండాలి. గేమ్స్ ఆడాలి. అసలు మాధురి గారు ఎలా ఉంటారండి? మాకు తెలిసి ఎప్పుడు చూసినా స్ట్రెయిట్‌గా మాట్లాడడం, కొట్టినట్టు మాట్లాడడం అట్లా. సో, గేమ్స్ అవి పార్టిసిపేట్ చేయగలుగుతారనుకుంటున్నారా?
చేస్తుంది, గేమ్స్ పార్టిసిపేట్ చేస్తుంది.
హ్మ్.
నాకు ఆ నమ్మకం ఉంది.
ఓకే. పర్సనల్‌గా ఎప్పుడైనా ఆవిడ ఆడిని చూసారా ఏంటి? నమ్మకం ఉందని అంత గట్టిగా చెప్తున్నారు.
పర్వాలేదు, ఆడగలదు. బల ప్రదర్శన కూడా చేస్తుంది, పర్వాలేదు.
అడగను. పర్లేదయితే. హమ్మయ్య! అయితే అవతలున్న కంటెస్టెంట్ భయపడాలన్నమాట. మా దగ్గర కాదు. ఓకే. సార్ ఫుడ్ కూడా ఆ హౌస్‌లో చాలా తక్కువ ఉంటది. సో, చాలా విషయాల్లో అడ్జస్ట్ అవ్వగలగాలి. సో, అడ్జస్ట్ అయ్యే మనస్తత్వం మాధురి గారికి ఉందంటారా?
ఆల్రెడీ డైట్ కంట్రోల్ చేసింది,
<chuckles> అది దీనికి యూజ్ అవుతదంటారు.
ఉపయోగపడుతుంది, మరి మంచిది.
<laughs> ఓకే. సో, అడ్జస్ట్ అయ్యే మనస్తత్వం మాధురి గారికి ఉందంటారా?
చూడాలి, చూడాలి.
హ్మ్.
నాకుంది కానీ తనకుందో లేదో మరి చూడాలి, అలా అడ్జస్ట్ అవుతుంది.
హ్మ్. ఓకే. సో, ఫైనల్‌గా మాధురి గారు ఎలా ఆడతారనుకుంటున్నారు హౌస్‌లో?
She'll do well, బాగా చేస్తుంది, బాగా ఆడుతుంది. ప్రజామన్ననలు మాత్రం గ్యారంటీగా పొందుతుంది.
హ్మ్.
ప్రజాభిమానాన్ని పొందటం ఖాయం.
హ్మ్.
మాధురికి మంచి ర్యాంకింగ్ రావటం ఖాయం. నాకు తెలిసి ప్రైజ్తోనే బయటకు వస్తుంది, గెలిచే వస్తుంది. ప్రజల సహకరిస్తారు. ప్రజలందరూ మద్దతుతోనే కదా పిలుపు వచ్చింది.
యెస్.
పిలుపు ఎందుకు వచ్చింది మాకు? ఎంతమంది లేరా? కోటాను కోట్ల మంది ఉన్నారు. మమ్మల్ని ఎందుకు పిలుస్తున్నారు? పిలిచారు అంటే ప్రజలు కోరుతున్నారు.
హ్మ్.
కోరిన ప్రజలు నీరు పోసిన నారు పోసిన వాడు నీరు పోయడా? మరి ప్రజలే ఆహ్వానించి లోపలికి పంపిస్తున్నారే మాధురిని, మరి ప్రజలే ఆదరిస్తారు కదా, తప్పకుండా ఆదరిస్తారు.
యెస్. సో, 'బిగ్ బాస్‌లో' మీరు ప్రజలే ఆదరిస్తారు అంటున్నారు కాబట్టి 'బిగ్ బాస్‌లో' మాధురి గారికి వచ్చే ఓటింగు మీ పొలిటికల్ కెరియర్‌కి ఒక మెమోరాండం అనుకోవచ్చా?
<laughs>
అంతేనా?
Voting means approval.
Yes.
అది రాజకీయమా ఇంకోటా ఇంకోటా, ప్రజలు చెయ్యెత్తారంటే అది అప్రూవల్. అది అప్రూవల్ is always positive కదా.
ఎస్. సో ఫైనల్గా మీరు మాధురి గారి తరపున మీరు ప్రజలకి ఓట్ అప్పీల్ చేసుకోవచ్చు, లేదా ఎలా అడగాలి అనుకుంటే ఎందుకు అసలు మాధురి గారిని గెలిపించాలి అని జనాలు అడిగితే మీరు ఏం చెప్తారు?
మాధురి ఒక నిజాయితీ కలిగినటువంటి ఒక ఆడపిల్ల. తన జీవితంలో ఎన్నో కష్టాలు, ఇబ్బందులు, సమస్యలను ఎదుర్కొంటూ మనోధైర్యంతో ముందడుగేసినటువంటి ఒక మహిళ. ఎన్ని సమస్యలు ఎదుర్కొన్నా సరే నేనున్నానని ధైర్యం ఇచ్చేటటువంటి ఓ మహిళ. తన చేతితో 100 మందికి జీతాలు ఇచ్చి పెంచి పోషిస్తున్నటువంటి ఒక విమెన్ ఎంటర్ప్రెన్యూర్. అంతేకాదు, నా చేతులతో ఒక 1000 మందికైనా జీతం ఇచ్చి పోషించాలి, అందరూ సంతోషంగా ఉండాలి, ఎంతోమంది కడుపు నింపాలి, ఆకలి తీర్చాలని కోరుకునే ఓ మహిళ. అలాంటి ఆమెకి మీ మద్దతు ఉండాలని బిగ్ బాస్ ఏదైతే ఆ డయస్ ఉందో ఆ డయస్ అన్నది మీరందరూ కోటాను కోట్ల మంది చూస్తుంటారు కాబట్టి ఆ డయస్ ద్వారా మాకు బాహ్యంగా ఎలా అయితే బాహ్య ప్రపంచంలో సహకరించారో అదేవిధంగా ఈ బిగ్ బాస్ డయస్ మీద కూడా ఆమె చేస్తున్నటువంటి ఈ ప్రయత్నంలో మీరందరూ సహకరించాలని నా అక్కలు, నా చెల్లెళ్ళు, నా అన్నదమ్ములు, నా తల్లిదండ్రులు అందరికీ కూడా పేరు పేరున కోరుకుంటూ అత్యధిక ఓటింగ్ వేసి సహకరించవలసిందిగా కోరుతున్నాను. నమస్కారం.
Thank you sir. And మీరేం భయపడిన అవసరం లేదు. జస్ట్ ఇది ఒక 2-3 మంత్స్, I think ఒక 2 మంత్స్ కాబట్టి సో ఆమె వెళ్ళి విజయాన్ని సాధించి రావాలని మేము కూడా కోరుకుంటున్నాం. అండ్ వచ్చినాక మళ్ళీ మీతో మాట్లాడతాం. Thank you.
Thank you very much.